హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. అస్సలు వీడియో అస్సలు మిస్ అవుతుందండి. టూ టాప్ క్వాలిటీ బ్రీడింగ్ క్వాలిటీ రెండు పెట్టలను ప్లస్ ఒక ఒరుగును మీ ముందు తీసుకురావడం జరిగిందండి. టూ టాప్గా ఉంటాయండి. అస్సలు కలర్స్ కానీ బాడీల పరంగా కానీ మంచిగా ఉంటాయండి. పిల్లలు వచ్చేసి పెట్టలు వచ్చేసి రసంగి పెట్టండి, టూ టాప్గా ఉంటుందండి. ఆల్రెడీ ఫస్ట్ టైం ఎక్స్ పెట్టడం జరిగిందండి. రెండోది వచ్చేసి కొప్పు కాకండి. అసలు ఫుల్ డబల్ బాడీ పెట్టలు, టూ టాప్గా ఉంటాయి పెట్టలు వచ్చేసి. ఒరుగు వచ్చేసి ఎర్రనెమిలి పిల్లండి, సూపర్గా ఉంటుంది. మెట్టమాట వేసుకొని పిల్ల ఒక ఆరు నెలలు ఉంటుందండి. దాని వయసు వచ్చేసి ఒక ఆరు నెలలు ఉంటుంది. అసలు టూ టాప్గా ఉంటాయి. మూడు కూడా ఒకదాన్ని మించి ఒకటి అంతకు మించి అన్నట్టు ఉంటాయి. ఆల్రెడీ ఈ పెట్టలతో మనం ఒకసారి బ్రీడింగ్ తీపిచ్చడం జరిగిందండి. మంచి అవుట్పుట్ వచ్చింది. అసలు పెట్టలు ఏదో తీసుకున్నామంటే తీసుకున్నాం కదండి. టాప్ క్వాలిటీ పెట్టలు పెట్టలకి ఒక్క పిల్ల వచ్చినా కానీ, సరైన పిల్ల ఒక్క పిల్ల వచ్చినా కానీ చాలండి. అలా ఉంటే పెట్టలు వచ్చేసి కొప్పు పెట్టలు కావాలని చెప్పి చాలామంది అంటున్నారు. అందుకోసం కొప్పు పెట్ట ప్లస్ రసింగ్ పెట్టని పెట్టడం జరుగుతుంది. ఈ మూడు కూడా బలుకుగా మాత్రమే ఇవ్వగలనండి. విడివిడిగా ఇవ్వడం అయితే కుదరదు. పెట్టల బరువు వచ్చేసి ఒక మూడు మూడున్నర బరువు ఉంటాయండి. వీటి ధర వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలండి. పద్నాలుగు వేల ఐదు వందలు. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనండి. దయచేసి ఆ కాస్ట్కు ఇంట్రెస్ట్ ఉండి తీసుకున్నవా తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే అసలు చేయొద్దండి. అస్సలు మిస్ అవుద్దు. పెట్ట చూడండి, డ్రెస్సింగ్ పెట్టాలా ఉంటుందో. కొప్పు పెట్ట కూడా మంచి రేర్ కలర్స్ అండి. కలర్స్ కూడా మంచి రేర్గాను మంచి క్వాలిటీ గల పెట్టలు ప్లస్ ఉరుగు టూ టాప్గా ఉంటాయి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో వీడియో అయిపోయింది bro, like bro, thank you.